నెల్లూరు సిటీ నియోజకవర్గం రెడ్డి సంక్షేమ సంఘం వార్షిక సమావేశం నెల్లూరు నగరంలోని పద్మావతి కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు. వారం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు దంపతులు పాల్గొని ప్రారంభించారు. కార్యక్రమంలో అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షులు Biradavolu Venkureddy, Dhanujareddy, secretary Tunga Karthikeyareddy, joint secretary Ramprasad Reddy, Vengal Reddy, కోశాధికారి ఎంవి రాజగోపాల్ రెడ్డి, ఈసీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి దంపతులు లక్ష రూపాయలు రెడ్డి సంక్షేమ సంఘానికి విరాళంగా ప్రకటించారు, అందజేశారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
న్యాయం చేసేటట్టు ఒక రెడ్డిగా నిలబడాలని కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. పేదవాడు ఎక్కడ ఉంటే అక్కడ మనం ఉండాలి. ఇప్పుడు చెప్పారు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇవన్నీ ఏర్పాటు చేస్తాం అంటే ఒక శవయాత్రకి పోయేటప్పుడు అది ఎలా చేయాలో అవి కూడా చేస్తాం. నేను అడిగాను, మీరు మనీ ఎలా చేస్తున్నారు, ఏం చేయాలో డబ్బుతో కూడుకున్న పని ఎలా చేయబోతున్నారు అని అడిగాను. ఏదో చెప్పారు సార్, నేనేం చేయాలో చెప్పండి అన్నారు. ఈరోజు నా కొడుకు డాక్టర్, ఆ కరోనా లేకుంటే వరకు వాడికి ఎప్పుడో ఎండి అయిపోయింది. బట్ ఇప్పుడు వెళ్ళారు. పాప ఆల్రెడీ అమెరికాలో ఉంది, వాడు ఉన్నాడు. వాళ్ళిద్దరినీ ఇంటికి దీపం వెళ్ళాలి అన్నారు. నేను రోడ్లలో రాజకీయాల్లో తిరుగుతుంటే ఈ రోజు నా బిడ్డలు ఏం చదువుతున్నారో కూడా నేను చూడలే. ఐదో క్లాస్ వరకు ఎవరైనా చదివారంటే మీ బాబు ఏం చదువుతున్నారంటే ఈయన అడిగేవాడు. పది మందికి మేలు చేయాలి, అది ఏ కులమైనా పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు. రెడ్డి సంక్షేమ సంఘం చేసింది ఈ ప్రజలకి. మొన్న నేను నుడా ఆఫీస్కి వెళ్తున్నానండి. ఆ రోజు ఇంట్లో పనుండి మా పాపతో అప్పుడే మాట్లాడుతూ మా పాపతో లేట్ అయిపోయింది. కరెక్ట్గా పన్నెండుకి వెళ్తున్నాను. మన చిల్డ్రన్స్ ఆ అమ్మాయిని ఒకడు కొట్టేసి తాగేసి వాడు.
మిమ్మల్ని మా కమిటీలో డిస్టర్బ్ చేసుకొని మిమ్మల్ని అసలు గౌరవాధ్యక్షులుగా అంటే ఆయన అంత చేయూతిచ్చారు. తప్పు లేదు, నేను అన్నిట్లో ఉంటాను, మీకు అన్నిట్లో అంత సపోర్ట్గా ఇస్తున్నారు. ఇంకా అంతకంటే ఆనందం ఏముంది, ఒక బలమైన నాయకుడు కదా అని చెప్పని నేను కమిటీలో ఆయన్ని గౌరవాధ్యక్షులుగా పెడతామండి సంఘానికి అంటే ఒక్కటే అన్నాడు, నాలాంటి వాళ్ళు పొలిటికల్ వద్దులేండి అని. అరే ఎంత సరే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి కావలి రెడ్డి సంఘంలో గౌరవాధ్యక్షులు అంటే సరేలే అని అంటారు, వయసుగా ఓకే అంటారు. కానీ వెంటనే వద్దన్నాడు. ఆయన అన్న మాటలు వద్దులేండి, మేము ఒక పార్టీ పార్టీలో ఉన్నాం కదా, రెడ్డి సంఘం డిఫరెంట్ పార్టీస్ ఉంటారు, నేను ఒక పార్టీకి చెందిన.
కాబట్టి నేను వద్దులేండి గౌరవాధ్యక్షుడిగా, బట్ నా వరకు నేను చేస్తానని. అదే ఆయన గొప్ప హృదయానికి నంటకంటే తాపత్రయం అక్కర్లేదు. ఈరోజు మనకి ఇది చేశాడు ఆయన లక్ష రూపాయలు ఆయన.
ఈరోజు రెడ్డి సంక్షేమ సంఘం మీటింగ్ పెట్టడం, దానికి చంద్రశేఖర్ రెడ్డి గారు నా ఇంటికి వచ్చి ముఖ్య అతిథిగా పిలవటం, ఫస్ట్ నా జీవితంలో ఒక క్యాస్ట్ దాంట్లో పాల్గొనటం, నా క్యాస్ట్ మీటింగ్లో పాల్గొనటం సంతోషంగా ఉంది. ఎందుకంటే తప్పులేదు, ఇప్పుడు ఎవరు క్యాస్ట్ వాళ్ళు పోగొట్టుకోవడం తప్పులేదు, కానీ మరొక క్యాస్ట్ విమర్శించకూడదు. మనం ప్రజాసేవ చేసేటప్పుడు మన క్యాస్ట్కే చేయాలని లేదు. ఎవరు పేదవారో, ఏ జాతి, ఏ కులం, ఏ మతం అని కాదు, కాకుండా మన రెడ్లు అందరూ కూడా ఒక పేదవాడికి సేవ చేయాలి, ఆ మార్గంలో పయనించాలని కోరుకున్నాం. అదే రకంగా వీళ్ళు అడిగారు మా సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, వెంకరెడ్డి గారు, స్థలం డెబ్బై ఎకరాలు ఉందని నాకు తెలుస్తుంది, శివాలయం సందు జగదీష్ నగర్లో నాకు చాలామంది చెప్పారు. బట్ వీళ్ళు అనుకున్న అంత సాలదేమో. నేను ఒక నుడా చైర్మన్గా మంత్రి నారాయణ గారితో మాట్లాడతాను, రామనాయుడు గారితో మాట్లాడతాను. వీళ్ళు అనుకునే కావాలంటే కేవలం ఆరు ఎకరాల స్థలం కావాలి. అది ఇక్కడ కావచ్చు, కొంచెం పక్కన కావచ్చు, ఇబ్బంది లేదు. తప్పకుండా ఆ స్థలానికి చూస్తాం, చూసేది కాదు, ఇప్పించి తీరుతాను కూడా. దాంట్లో బిల్డింగ్ కట్టేదానికి ఎట్ట ఏర్పాట్లు చేయాలో వారితోటి కలిసి చేసేదానికి సిద్ధం. అదే రకంగా ఈరోజు చూస్తే రెడ్డి వర్గం అంతా కూడా ఈరోజు ఎవరికైనా ప్రజలు సేవ చేస్తున్నారు, అన్ని జాతులు అన్ని కులాలకు చేస్తున్నారు అనే పేరు మనకు రావాలి. ఆ పేరు ఎప్పుడు మనకుంది పెద్దవాళ్ళ కాడి నుంచి. ఆ పేరు పోగొట్టకుండా కేవలం రెడ్డి రెడ్డి అనే కాదు, రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఒక్కరు సాయం చేస్తారు అనే భావం ఈ ప్రజల్లో కలగాలి. ఆ బిల్డింగ్కి స్థలానికి అతి త్వరలో నేను కృషి చేస్తాను, నారాయణ గారితో మాట్లాడతాను. అదే రకంగా ఈరోజు ఒక స్లోగన్ తెస్తున్నాం మేము నుడా నుంచి, I love Nellore. ఆ రోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు మేము కట్టినప్పుడు చెరువు చుట్టూరు I love Nellore పెడితే కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారు. రెండే రెండు slogan Nellore, I love Nellore ఒకటి, మళ్ళీ తల్లిదండ్రులు ప్రేమించండి. ఈ రెండు స్లోగన్తో నెల్లూరు జిల్లాని ఈ రాష్ట్రంలో నాకు ఈ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారు ఒక నమ్మకంతో ఇచ్చినటువంటి పదవి ఈరోజు డబ్బులు లేకపోయినా అతి త్వరలో రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానానికి వస్తానని చెప్పి నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతో నెల్లూరుని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఎక్కడ పెట్టినా I love Nellore అనే భావం తెచ్చి అన్ని దగ్గర పార్కులు, రోడ్లు అన్నీ వేసి ఒక మంచి పేరు తెస్తానని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా. అది మరొక్కసారి ఈరోజు మీరు చేసే సంక్షేమ కార్యక్రమానికి దాదాపు ఒక లక్ష రూపాయలు ఈరోజు ఇవ్వాలని ఇచ్చాం. ఇంకా ఇచ్చేదానికి కూడా మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఇంకా ఇచ్చేదానికి కూడా సిద్ధం. స్థలం వచ్చిన వెంబటే ఆ బిల్డింగ్ కట్టేదానికి చాలా అవుతుంది. చంద్రశేఖర్ గారు ఏ ధైర్యంతో చెప్పారో చాలా చెప్పారు. మీ ధైర్యం ఎక్కడ పోనివ్వనండి, మీ నమ్మకాన్ని వమ్ము చేయనండి, తప్పకుండా మీతో ఉంటాను. ఆ ఫండ్స్ ఎలా రావాలో అందరితో మాట్లాడతాం. తప్పకుండా రెడ్డి సంక్షేమ భవన్ ఉంటుంది, ఉండి తీరుతుంది. అన్ని కులాలకి దాంట్లో న్యాయం చేస్తాం, చేసి తీరుతాం.
సంక్షేమ సంఘం స్థాపించి ఒకటిన్నర సంవత్సరం జ అయింది. దీనికి ప్రెసిడెంట్గా చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు ముందుండి ఈ సిటీ నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సంఘాన్ని నడిపించడం జరిగింది. ఇప్పుడు దాకా మాకు వైస్ ప్రెసిడెంట్గా బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి గారు, ట్రెజరీగా రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వెంగళ రెడ్డి గారు. అందరికీ నమస్కారము. మాకు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సిటీ రెడ్డి సంక్షేమ సంఘం ఒకటిన్నర సంవత్సరం క్రితం స్థాపించడం జరిగింది. దీనిలో వైస్ ప్రెసిడెంట్గా ఇద్దరు బిరదవోలు వెంకిరెడ్డి గారు, అలాగే ట్రెజరీగా రాజగోపాల్ రెడ్డి గారు, అలాగే వెంగళరెడ్డి గారు, రాంప్రసాద్ రెడ్డి గారు, శ్రీహరి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కార్తికేయ రెడ్డి గారు, అందరూ పది మంది కమిటీతో ఇది స్థాపించడం జరిగింది. ఈరోజు మేము సంవత్సరాంతపు ఇది జరుపుకోవటం, రెడ్డి సంక్షేమ సంఘం ఇది జరుపుకోవటం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, వారి సతీమణి సంధ్యా గారు కూడా హాజరవటం జరిగింది. ఈరోజు మేము కొన్ని అడగటం కూడా జరిగింది. అవి కూడా నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. వా అలాగే మేము నాలుగు ఫ్రీజర్ బాక్సులు పెట్టి రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రతి కులానికి కూడా అవి చేరవేయటం జరుగుతుంది. అలాగే వాళ్ళల్లో కొంతమంది పేదవారు ఉన్నా కూడా దానికి ఖర్చుల నిమిత్తం కూడా మేము ఆ ఫ్రీజర్ బాక్సులతోటే వాళ్ళకి అవి కూడా కార్యక్రమానికి జరపటం జరిగింది. అలాగే రెడ్డి వివాహాలైతేనేమి, అలాగే వాళ్ళకి పేద విద్యార్థులకు కూడా సహాయపడటం కానీ, వాళ్ళకి మా చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రెసిడెంట్ గారు ఒక బండి కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఏ విధంగానైనా కూడా మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం స్థాపించడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మాలో ఉన్న పేద రెడ్డిస్కి వాళ్ళని పైకి తీసుకెళ్ళటం, మాలో ఐక్యతగా ఉండటం, ఎవరికైనా మేము సహాయపడాలని ముందుకి రావటం జరిగింది. అలాగే రెడ్డి అంటే కులము కాదు గుణము అని నిరూపించాలని మేము ఈ రెడ్డి సంక్షేమ సంఘం ద్వారా ప్రజలకు తెలియజేయటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు గురుదేవుల వెంకరెడ్డి. నేను వైస్ ప్రెసిడెంట్గా మన రెడ్డి సంఘంలో గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కొనసాగుతున్నాను. దీని కాల పరిమితి మూడు సంవత్సరాలుగా నిర్ణయించబడమైంది. ఈరోజు జనరల్ బాడీ మీటింగు మనం పెట్టుకున్నాము. ఆ జనరల్ బాడీ మీటింగ్లో చాలా విషయాల గురించి మనం చర్చించుకున్నాము. అందులో చాలా సంతోషదాయకమైన విషయం ఏంటంటే, రెడ్డి సంఘానికి ఒక ఆఫీసు కావాలని, సైట్ కావాలని, ఇవన్నీ కలెక్టర్ గారితో, మంత్రి గారితో వాళ్ళందరితో మాట్లాడి దాన్ని ఏర్పాటు చేసుకుందామని ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. చైర్మన్ నుడా చైర్మన్ గారు ఈరోజు మాకు ముఖ్య అతిథిగా రావడము, వారి వల్ల వారు మాకు ఒక గ్యారంటీ ఇచ్చేసిపోయినాడండి. చూస్తాము చేస్తాము అని కాదండి, పని అయ్యేటట్టుగా మేము ఒక సైట్ కూడా వారికి లొకేట్ చేసి చెప్పాము. ఆ సెకే సైటు టౌన్కి చాలా నియరెస్ట్ పాయింట్లో ఉంది, హార్ట్ ఆఫ్ the టౌన్లో ఉంది. అదొక శివాయి. ఆ శివాయి ల్యాండ్ని వారికి చెప్పాము, అయ్యా ఇది ఎవరిది, ఒక రైతుది కాదు, ఇది గవర్నమెంట్ది, దానికి పట్టా ఇప్పించి మాకు జిల్లా కలెక్టర్ గారి చేత, మంత్రి గారి చేత, మీరు ముగ్గురు కలిసి అనుమతితోటి మాకు అది ఇస్తే ఎంతో మేలు కలుగుతుంది, ఆ సహాయం చేయమని అడిగాము. దానికి వారు స్పందించి అది చిన్న స్థలమే, అదే కావాలని మీరు గట్టిగా పట్టుబడితే మీకు అది ఇప్పిస్తాను, లేదు ఇంకా కావాలంటే కొంచెం పెద్ద సైట్ ఇప్పిస్తాను, ఒక రెండు వందల యాభై అంకణం ఇప్పిస్తాను, అయితే అది వేరే దిక్కున అవుతుంది అన్నాడు. అది దూరంగా ఉంటే కొంచెం బా బాగుంటుందో లేదో, ఇదైతే మనకి పది మందికి సేవ చేసేదానికి చాలా అనుకూలమైన ప్లేస్ అండి ఈ డెబ్బై అంకణం, ఇదే కావాలని మళ్ళీ వారిని పోయి మేము సభ్యులందరం కలిసి కలిసి దాన్నే ఖరారు చేసుకుందామని అనుకుంటున్నాము గట్టిగా. అది ఈరోజు ఎన్నో రోజుల నుంచి మేము అనుకున్న కల ఒక విధంగా చెప్పాలంటే అది నెరవేరింది అనుకోవాలా, నెరవేరుతుంది కూడా. నా వరకైతే మిగతా సభ్యులకేమో కానీ పూర్తి కాన్ మన రెడ్డి సంఘానికి అందించాడు. పైగా వారు ఒక మాట చెప్పారు, సైట్ కానీ పక్కా అయిన తర్వాత దాంట్లో కట్టే కన్స్ట్రక్షన్కి మీరు చాలరు, ఆ కన్స్ట్రక్షన్ సంగతిలో ఎక్కువ సహాయము నేను దాని గురించి చూసుకుంటాను, అది కూడా మీకు సక్సెస్ అని చేస్తాను. అయితే మీరు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే రెడ్లే అని కాకుండా అందరినీ సమానంగా పేదవాడిని ఎవరినైనా సరే అందరికీ సంక్షేమం చేస్తూ మంచి కార్యక్రమాలు చేసి చేయండి అని వారు చెప్పారు. దానికి కూడా మాకు చాలా సంతోషం కలిగింది. అది సెలవు తీసుకుంటాం.